హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ తోటకూర టమాటా కర్రీ. మంచి ఆరోగ్యానికి ఔషధం ఆకుకూరలు తినడం. తోటకూరతో ఒక మంచి రుచికరమైన కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి కావలసినవి: 2 మీడియం సైజు తోటకూర కట్టలు, 2 టమాటాలు, 1 లేక 2 ఉల్లిపాయలు, 5-6 పచ్చిమిర్చి. తోటకూరను వాటర్లో శుభ్రంగా వాష్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయను కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అందులోనే 1 ఇంచి అల్లం ముక్క, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 4 వెల్లుల్లి రెమ్మలు వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కారం ఎక్కువగా ఉంటే తగ్గించి వేసుకోండి. ఇప్పుడు ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక పావు టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోనే 4 వెల్లుల్లి రెమ్మలు, 2 ఎండుమిర్చి ముక్కలు, 4 కరివేపాకు రెమ్మలు వేసుకొని అంతా ఒకసారి కలుపుకున్న తరువాత మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి ఉల్లిపాయ పేస్ట్ను వేసుకొని మంటను లో ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసనంతా పోయి ఆయిల్ సైడ్స్కు రాగానే ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న తోటకూరను వేసుకోవాలి. అందులోనే ముక్కలుగా కట్ చేసుకున్న టమాటాలను కూడా వేసి 1 నిమిషం పాటు సన్నటి సెగ మీద కలుపుకొని మంటను లో ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టి 4 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. మూత తీసి మరోసారి కలుపుకొని అందులో పావు టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత సాల్టు, హాఫ్ టీ స్పూన్ కారం వేసుకొని కలుపుకోవాలి. కారం అనేది మీరు తినే రుచికి తగిన విధంగా వేసుకోండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి. ఇప్పుడు పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని 4 నిమిషాల పాటు సన్నటి సెగ మీద ఫ్రై చేసుకోవాలి. తోటకూర బాగా మగ్గాలి. సన్నటి ఆకులైతే టమాటాతో పాటు తోటకూర ఫ్రై అవ్వడానికి దాదాపు 10 నిమిషాల టైం పడుతుంది. అదే ముదురు ఆకులైతే మరో 2 నిమిషాల టైం పడుతుంది. ఇప్పుడు అందులో గుప్పెడు కొత్తిమీర తరుగును వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, వేడి వేడి తోటకూర టమాటా కర్రీ రెడీ. రోటీ, చపాతీ, రైస్లోకి ఎంతో టేస్టీగా ఉంటుంది. ప్రిపేర్ చేసుకోవడం కూడా ఎంతో simple and easy. Weekly once ఆకుకూరలు తినడం ఎంతో శ్రేష్టం. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.